నమస్కారం. ఈరోజు మనం ఒక అసాధారణమైన ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. శివుని పాదముద్రలు.
అవును, నమస్కారం. ఇవి కేవలం పాదముద్రలు కావు, చాలా పెద్దవి. 5-7 అడుగుల పొడవున్నాయని, వేల ఏళ్ల నాటివని కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి.
నిజమే. ఇటీవలి కొన్ని పరిశోధనలు, అలాగే పురాతన నమ్మకాలు రెండింటినీ కలిపి చూద్దాం. ఈ పాదముద్రలు ఎక్కడున్నాయి, వాటి వెనుక కథలేంటి, వాటి ప్రాముఖ్యతేంటి, ఇవన్నీ మనం ఈరోజు కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
ఖచ్చితంగా. వీటిలో కొన్నింటికి శాస్త్రీయ పరిశీలనలు కూడా జరిగాయంటున్నారు. మరికొన్ని పూర్తిగా విశ్వాసంతో ముడిపడున్నాయి.
అవును. మొదటిగా శ్రీలంక వెళ్దామా? అక్కడ శ్రీపాద శిఖరం అంటారు కదా?
అవును, దాని ఆడమ్స్ పీక్ అని కూడా పిలుస్తారు. కాని అసలు పేరు రత్నద్వీప పర్వతం. ఆ శిఖరం మీద ఒక పెద్ద పాదముద్ర ఉంది.
అక్కడొక విశేషముంది కదా, అంటే బౌద్ధులాది బుద్ధుడి పాదముద్ర అంటారు, మనం శైవులు శివుడిదేనంటాం.
అవును, శివనౌళి పాదమలై అని పిలుస్తారు. అంతేకాదు, క్రైస్తవులు అది సెయింట్ థామస్ పాదముద్ర అని కూడా నమ్ముతారు. ఒకే గుర్తుకు ఇన్ని నమ్మకారు.
అలాగా. మరి దాని పరిమాణమెంతుంటుంది సుమారుగా?
అది చాలా పెద్దది. దాదాపు 5 అడుగుల 7 అంగుళాల పొడవు, 2 అడుగుల 6 అంగుళాల వెడల్పు ఉంటుందని అంచనా.
5.5 అడుగులకు పైగానే. మరి దీని వెనుక ఇంకా ఏమైనా కథలున్నాయా?
కొందరు ఇది రామాయణంలో హనుమంతుడు సంజీవని కోసం తెచ్చిన ద్రోణగిరి పర్వతంలో ఒక భాగమని కూడా నమ్ముతారు. అంటే అంత పవిత్రంగా భావిస్తారా ప్రాంతాన్ని.
మరి శాస్త్రవేత్తలేమంటున్నారు? సహజంగా అంత పెద్ద పాదముద్ర ఆకారం ఎలా ఏర్పడుతుంది?
మంచి ప్రశ్న. కొందరు శాస్త్రవేత్తల ప్రకారం అది అగ్నిపర్వత శిలల వల్ల, అంటే కాలక్రమేణా గాలికి వానకి అలా ఆకృతి ఏర్పడి ఉండవచ్చు అంటున్నారు. సహజ నిర్మాణమన్నమాట.
ఓ, సహజంగా ఏర్పడిందా? అయినా ఆకృతి అంత స్పష్టంగా ఉండటం కొంచెం ఆశ్చర్యమే.
నిజమే. అందుకే విశ్వాసం ముందు కొన్నిసార్లు ఈ శాస్త్రీయ వివరణలు చిన్నబోతాయి. భక్తులు దాన్ని శివుని మహిమగానే చూస్తారు.
సరే, శ్రీలంక నుంచి మనం ఉత్తరాఖండ్ వైపొద్దాం. జాగేశ్వర్ దేవాలయాల దగ్గర కూడా ఇలాంటి పాదముద్ర ఉందని విన్నాను.
అవును, అల్మోరా దగ్గర జాగేశ్వర్ ఆలయ సమూహానికి కొంచెం దూరంలో అడవిలో ఒక పెద్ద రాయి మీద ఉంది.
దాని గురించి కథేంటి?
అక్కడ పాండవులు స్వర్గారోహణ యాత్ర చేస్తున్నప్పుడు, అంటే స్వర్గానికి వెళుతున్నప్పుడు శివుడు వారికి దర్శనమిచ్చాడని, దానికి గుర్తుగా ఈ పాదముద్ర అక్కడ మిగిలిపోయిందని స్థలపురాణం చెబుతుంది.
ఓ, పాండవుల కథతో ముడిపడి ఉందా? మరి దాని పరిమాణం శ్రీలంక దానికంటే చిన్నదా?
అవును, ఇది కొంచెం చిన్నది. సుమారు 3 అడుగుల పొడవుంటుంది. కాని వేళ్ల గుర్తులు చాలా స్పష్టంగా రాయి మీద లోతుగా కనిపిస్తాయి.
రెండో పాదం మానస సరోవరంలో ఉందని కూడా అంటారు కదా?
అదొక నమ్మకముంది. కాని దానికి స్పష్టమైన ఆధారాలు ఏమీ లేవు.
ఈ జాగేశ్వర పాదముద్ర మాత్రం భక్తులను బాగా ఆకర్షిస్తోంది.
సరే, ఇక మూడో ప్రదేశం జార్ఖండ్లోని రాంచీ. అక్కడ పహాడీ మందిర్ దగ్గర కూడా ఉందంటున్నారు.
ఖచ్చితంగా. రాంచీ హిల్ పైన ఒక పురాతన శివాలయం ఉంది. అదే పహాడీ మందిర్. దాని పూర్వం తరిబురు అని పిలిచేవారు.
దీనికి ఇంకో పేరు కూడా ఉంది కదా, ఫ్యాన్సీ టుంగ్రి అని.
అవును, బ్రిటిష్ కాలంలో స్వాతంత్ర్య సమరయోధులను అక్కడ ఉరితీశారు. అందుకే ఆ పేరు వచ్చింది. ఆ ఆలయ ప్రాంగణంలో నాగదేవత గుడి దగ్గర ఒక శిలపై శివుని పాదముద్ర ఉందని భక్తులు బలంగా నమ్ముతారు.
మరి దాని పరిమాణం? అది కూడా పెద్దదేనా?
అవును, ఇది కూడా 5 అడుగుల కంటే ఎక్కువ పొడవుంటుందని అంటారు.
5 అడుగులకు పైన. మరి దీని వయసు గురించేమైనా అంచనాలున్నాయా?
అక్కడ నిపుణులు కార్బన్ డేటింగ్ లాంటివి చేసి ఇది సుమారు 5,000 నుంచి 10,000 సంవత్సరాల నాటిది కావచ్చని అంచనా వేస్తున్నారు.
10,000 సంవత్సరాలు అంటే ఇది మన నాగరికత ప్రారంభ దశల నాటిది కావచ్చన్మాట. చాలా ఆశ్చర్యం.
అవును, ఈ అంచనా నిజమైతే ఇది చాలా పురాతనమైన చిహ్నం. చూసారా, శ్రీలంకలో సహజ నిర్మాణం అంటున్నాం, ఉత్తరాఖండ్లో పురాణ కథనం, ఇక్కడ రాంచీలో పురాతనత్వంపై అంచనా. ఒక్కో చోట ఒక్కో రకమైన నమ్మకం, విశ్లేషణ.
ఇన్ని ప్రదేశాలు, ఇన్ని కథలు, విభిన్న కోణాలు, వీటన్నిటినీ కలిపి చూస్తే ఏమర్థం చేసుకోవాలి? పురాణాల్లో దీనికేదైనా ప్రత్యేకమైన స్థానముందా ఈ పాదముద్రలకు?
ఉంది. శివపురాణంలో ఒక శ్లోకం ఉంది. యత్ర యత్ర శిలాయంతా పాదచిహ్న మహేష తత్ర తత్ర నిగదంతే లింగరూపం సనిశ్చితం.
అంటే దాని అర్థమేమిటి?
అంటే ఎక్కడెక్కడ మహేశ్వరుని పాదచిహ్నాలు శిలలపై ఉంటాయో అక్కడక్కడ శివుడు లింగరూపంలో నిశ్చయంగా కొలువై ఉంటాడు అని.
ఓ, అలాగా. అందుకే ఈ పాదముద్రలు కనిపించిన చోట అంత పవిత్రత ఆపాదిస్తారన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఈ శ్లోకం వల్ల ఆ గుర్తులు సహజంగా ఏర్పడినా, మరేదైనా కారణం వల్ల ఏర్పడినా భక్తుల దృష్టిలో అవి కేవలం రాళ్లు కావు, సాక్షాత్తు శివ సన్నిధి ఉన్న ప్రదేశాలు, శివుని ఉనికికి నిదర్శనాలు.
అంటే భక్తులకు ఇవి వేల ఏళ్లుగా నిలిచిన ఒక సత్యానికి, ఒక దైవత్వ అనుభవానికి సజీవ సాక్ష్యాలు లాంటివి.
ఖచ్చితంగా. ఈ ప్రదేశాలన్నీ చూస్తుంటే పురాతన కథలు, ప్రకృతి వింతలు, మనిషి యొక్క ప్రగాఢ విశ్వాసం ఇవన్నీ ఎంత బలంగా పెనవేసుకుపోయాయో అర్థమవుతుంది. ఇవి కేవలం రాతి గుర్తులు కావు, అవి తరతరాలుగా ప్రజల ఆధ్యాత్మిక జీవితంలో, వాళ్ల నమ్మకాల్లో భాగమైపోయాయి.
నిజమే. ఈ శక్తివంతమైన చిహ్నాలు అవి ఎలా ఏర్పడినా సరే వేర్వేరు సంస్కృతులలో కాలక్రమేణా ప్రజల మనస్సులలో ఎలాంటి లోతైన అర్థాన్ని నింపుతాయో, ఎలాంటి అనుభూతిని కలిగిస్తాయో ఆలోచిస్తే చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును.
బహుశా ఈ అన్వేషణ ఇక్కడితో ఆగేది కాదేమో. ఈ చిహ్నాల వెనుక దాగి ఉన్న ఆంతర్యమేంటి? అది కేవలం విశ్వాసమా, లేక మనకు తెలియని ఇంకేదైనా ఉందా? ఇది ఆలోచించాల్సిన విషయం.